హలో దోస్తులు, అందరికీ హ్యాపీ కనుమ. ఇంకా మేమైతే జాతరకు పోతున్నాం. అంటే మా ఇంటి దగ్గర ఒక గుట్ట ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంకా అక్కడైతే మంచి జాతర అవుతుంది అనమాట గుట్ట మీద. ఇంకా మేమైతే అక్కడికి వెళ్తున్నాం చూడ్డానికి. ఇంకా మా పిల్లలకి డబ్బులు ఇచ్చిర్రు వాళ్ళ నాని వాళ్ళు బొమ్మలు కొనుక్కోమని చెప్పి. ఇంకా వాళ్ళకైతే చేతిలో పట్టుకున్నారు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం బండి పైన. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు మళ్ళీ కొంచెం పైనకి వస్తామన్నారు. ఇంకా మేమైతే పోతున్నాం. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంకా గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఫుల్ జనాలు అయితే ఏం లేరు. అంటే లాస్ట్ ఇయర్ కంటే జర తక్కువనే ఉన్నారు అనిపించింది. కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా జనాలు అనిపించింది. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువనే ఉన్నారు. ఇంకా బండి పార్క్ చేయడానికి మా ఆయన వెళ్ళిండనమాట. ఇంకా అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇంకా ఎవరి జాగాలో వాళ్ళు పార్కింగ్ ప్లేస్ పెట్టుకొని ఇంకా డబ్బులు వసూలు చేస్తున్నారు. అదో బిజినెస్ అయిపోయింది. బండిలు పెట్టుకోవడానికి ఛార్జ్ చేస్తున్నారు, చెప్పులు ఇప్పుకోవడానికి ఛార్జ్ చేస్తున్నారు, అన్నిటికీ పైసలే. ఇంకా పైసలు ఉంటే ఏదైనా వస్తుంది అనమాట. ఇంకా అట్లా అయిపోయింది మొత్తం లోకము. ఇంకా మేమైతే గుట్ట ఎక్కుతున్నాం. ఇంకా బండి పైనకైతే వెళ్ళదు, ఇంకా అందరు నడుచుకుంటూ పోతున్నారు అని మేము కూడా అయితే వెళ్తున్నాం. ఇంకా గుట్ట పైన అయితే మనకు ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది దేవుడు గుట్ట. ఇంకా నేనైతే పక్కన ఇంకేం తీయలేను, స్టార్టింగ్ మెల్లగా ఎక్కేస్తున్నాం ఫస్ట్ అయితే. అంటే వచ్చేటప్పుడు వీడియో తీద్దామని చెప్పి ఇంకా బొమ్మల షాపులు షాపింగ్ అంతా ఇంక వచ్చేటప్పుడు తీద్దామని ఇంకా మేమైతే ఫస్ట్ ఎక్కేస్తున్నాం దబదబా. ఇంకా మా పిల్లలు అయితే కామ్గా ఎక్కేసిర్రు. బొమ్మలు ఇప్పిస్తామంటే పాపం మా చిన్నోడైతే అసలు ఏమనలేడు, కానీ వానికైతే ఫుల్ కాలు గుంజినాయి, చెప్పలేడు. కానీ ఇంకా బొమ్మలు కొనిస్తామంటే ఇక చప్పుడు దగ్గర వచ్చిండు. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాం. మా ఆయనకి తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇంకా తొందరగా వెళ్ళొచ్చు టెంపుల్కి అని. కానీ ఇంకా నేనే జనాలు ఎక్కువ లేరు కదా, మనము వెళ్ళిపోదాం లైన్లో అని చెప్పి నేనైతే లైన్లో తీసుకుపోయినా. అంటే లైన్లో ఎక్కువ మంది కనిపించలేరు, జాతర షాపింగ్ దగ్గర ఎక్కువ ఉన్నారేమో కానీ ఇట్లా లైన్ ఉంది కదా దబదబ వెళ్ళిపోతురు. ఇంకెందుకు మనము సపరేట్గా వెళ్ళడం అని చెప్పి ఇంకా లైన్లోనే వెళ్ళామన్నమాట. లైన్లో వెళ్ళినాం కానీ అది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఓ 10-15 చుట్లు తిరిగినాం అదే దాంట్లో. ఇంకా ఆఖరికైతే ఇక స్టెప్స్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా స్టెప్స్ దగ్గరకు వచ్చే వరకే ఫుల్ జనాలు అయిపోయారు. ఇంకా మేమైతే వెళ్తున్నాం లోపలికి. కానీ ఏమంత వెయిట్ చేయలేము, తొందరగానే వెళ్ళిపోయినాం. ఇంకా అక్కడ 50 రూపీస్ అర్చన టికెట్ తీసుకొని ఇంకా అర్చన చేయించుకున్నాం అనమాట. ఇంకా అక్కడైతే పంతులు ఉన్నారు కదా, వాళ్ళు అర్చన చేస్తున్నారు. ఇంకా మేము అర్చన చేయించుకున్నాం మా పేర్ల మీద. ఇంకా మంచిగా అనిపించింది, దేవుడి దగ్గరుండి కూర్చొని మంచిగా చూస్తే. చూడండి మంచిగా అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంకా మేము మా చిన్నోడిది ఎంటికలు కూడా ఇక్కడే తీపిచ్చామన్నమాట, మా చిన్నోడప్పుడువి. ఇంకా ఈ గుట్ట బాగుంటుంది. మామూలు టైంలో అయితే ఎక్కువ జనాలు ఉండరు, ఇట్లా జాతర అయినప్పుడు చాలా జనాలు కనిపిస్తారు. ఇంకా అర్చన అయిపోగానే బయటకు అయితే వచ్చేసినాం. ఇంకా ఇప్పుడు షాపింగ్ మొదలు అనమాట. ఇంకా మా పిల్లలకి ఇంకా ఫస్ట్ టెంకాయ అయితే కొట్టడానికి వెళ్ళిపోయినాము. ఇంకా మా ఆయన కొడుతున్నాడు. టెంకాయ కొట్టడానికి కూడా మనుషులు ఉన్నారు చూసిండ్రా, అంటే డబ్బులు తీసుకొని టెంకాయ కొడుతున్నారు. ఇంకా అట్లా వద్దని మా ఆయనని కొట్టమంటే ఇంకా మా ఆయన అయితే కొట్టేసిండు. మేము గుడికి వచ్చేటప్పుడు ఎక్కువ జనాలు అనిపించలే, కానీ మేము వచ్చినాక ఇంకా దర్శనం చేసుకొని రాగానే ఇంకా జనాలు ఫుల్ అయిపోయారు అనమాట. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఇంకా మంచిగా అందరూ తినేసి మెల్లగా ఇంకా గుడికి అయితే వచ్చేసిర్రు. ఇంకా ఫుల్ జనాలు అనిపించింది నాకైతే. ఇంకా వీడియో తీయడానికి కూడా ఇబ్బంది అయినుండే, ఈ జనాలల్లో ఎక్కడ నా ఫోన్ పోతుందో అని భయమేసింది. ఇంకా మెల్లగా అటు ఇటు అని చూసుకుంటూ అయితే వీడియో అయితే తీసిన. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసిండు మా ఆయన. ఇంకా ఒక చిప్ప తీసుకోవాలి కదా, ఇంకా చిప్ప తీసుకొని ఇంకా వచ్చేసినాం షాపింగ్కి అయితే. ఇంకా ఫుల్ బొమ్మలు అయితే ఉన్నాయి మస్తు, అంటే తక్కువ రేటుకే అమ్ముతున్నారు, ఏమంత ఎక్కువ కాదు. ఇంకా బొమ్మలు అయితే 100 అనమాట, ఏది తీసుకున్నా 100. ఇంకా అందరి దగ్గర అట్లనే ఉన్నాయి సేమ్ ప్రైసెసే. ఇంకా నేనైతే ఒక బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా, ఇంకా మా ఆయన ఇక్కడ కాదు అక్కడ అక్కడ అని చెప్పి నాకు బ్యాగే ఇప్పిలేడు. ఇంకా చూడండి ఫుల్ కప్స్, గాజులు తీసుకున్నా. గాజుల దగ్గర ఒక స్టోరీ అయింది. ఏమైందంటే అది 100 రూపీస్ ఒకటి అని చెప్పినాడు గాజులు. అయితే నేను 100 రూపీస్ ఒకటి తీసుకున్నా, అయితే కవర్లో వేసిండు. మళ్ళీ ఇంకోటి తీసుకొని ఆయన చూడలేదు అనుకుంటా, నేను కవర్లో వేసుకున్నా. అయితే రెండు తీసుకుంటే ఆయన మళ్ళీ 200 ఇచ్చిన, 200 ఇస్తే మళ్ళీ నాకు 100 తిరిగి ఇచ్చినాడు. అంటే నేను 100 రూపీస్కే రెండు జతలు గాజులు కొనుక్కున్నా, 200 అయితే వాడు 100 తీసుకున్నాడు. ఇంకా దొరికిందే ఛాన్స్ అని బయటకు వచ్చేసిన నేనైతే. ఇంకా జాతరలో అట్లాంటివి కామనే కదా, మీరు అనుకోవచ్చు నేను మోసం చేసిన అని. ఇంకా మోసం ఏం చేయలేదు. ఆ గాజులకి 50 రూపీసే ఎక్కువ, అందుకే ఇంకా నేను 100 రూపీస్కి రెండు జతలు వచ్చినాయని అనుకున్నా. ఇంకా మేమైతే ఇంకా దిగుతున్నాం అనమాట. గుట్ట ఎక్కినాం కదా, ఇప్పుడు దిగుతున్నాము. ఇంకా అక్కడ కనిపిస్తున్నాయి కదా ప్లే ఆడుకునేటివి, ఇట్లా డబ్బులు రింగులు వేసేటివి. అయితే మేము అప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గేమ్స్ అయితే ఆడినాము. మావి చాలా డబ్బులు పోయినాయి. ఇంకా మాకైతే ఇంట్రెస్ట్ అనిపించలేదు గేమ్స్ ఆడాలని. ఇంకా మేమైతే దిగుతున్నాం మెల్లగా. ఇంకా మా పిల్లలు ఆకలి ఆకలి అంటే ఇంకా అక్కడైతే ఆగినాం అనమాట. ఇంకా గుట్ట అనమాట అది, పైన చూసి అంత కనపడుతుంది. ఇంకా మేము కుల్ఫీ దగ్గర ఆగినాము. మా పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా అక్కడైతే మా చిన్నోడికి ఐస్ క్రీమ్ ఇప్పించిండు. ఇంకా మా పెద్దోడు కూడా అదే తీసుకుండు. ఇంకా నాకైతే బాదం పాలు అయితే తీసుకున్నాడు. ఇంకా మేము షేర్ చేసుకున్నాం నేను మా ఆయన. ఇంకా మా పిల్లలు నేను ఇక తినేసి ఇంకా స్టార్ట్ అయినాం అనమాట కిందకి. బాదం పాలు అయితే సూపర్ ఉంది, అందులో ఐస్ క్రీమ్ వేసి ఇచ్చిండు. ఇంకా మంచిగా తినేసిన నేనైతే. ఇంకా సగం సగం కంటే ఎక్కువనే తినేసి మా ఆయనకి ఇచ్చేసిన. ఇంకా మా ఆయన అయితే తినేసిండు ఆ సగం అయితే. ఇంకా మొలదారంలో తీసుకున్నాం అక్కడ, అది ఒకటి 40 రూపీస్కి 3 ఏమో ఇచ్చిండు. ఇంకా అవి తీసుకొని అక్కడ గల్ల గురిగిలు కనిపించినాయి. ఇక గల్ల గురిగి ఒకటి తీసుకున్నా, అది 80 రూపాయలు చెప్పిండు, 50 రూపాయలకు తీసుకున్నా. ఇంకా వచ్చేటప్పుడు పీకలు, ఇంకా అక్కడ జాతరలోనైతే ఫుల్ పీకలు ఊపుతూనే ఉన్నారు. ఆ సౌండ్కి వినలేకనే నేను మొత్తం సౌండ్ మ్యూట్ చేసేసిన అనమాట. నేనే అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఫుల్ అక్కడ పీకలు పీ పీ అని ఊపుతూనే ఉన్నారు, అసలు చెవులు పోయినాయి మాకైతే కిందకు వచ్చేవారికి. ఇంకా మా పిల్లలు కూడా రెండు తీసుకున్నారు. ఇంకా నేనైతే వాళ్ళకి ఏం ఊపనీయలేదు. ఇంకా పిల్లల గేమ్స్ అయితే చాలా ఉండే. ఇంకా మా పిల్లల్ని ఏం ఆడిపిలేము, ఇంకా ఎందుకు వచ్చిన రిస్క్ అని. ఇంకా దండలు, చైన్స్ చాలా ఉండే అక్కడ, షాపింగ్ చేయొచ్చు, అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉండే. ఇంకా ముగ్గులు అచ్చులు, ఇంకా అన్ని పండుగలు అయిపోయినాక ఇవేం తీసుకోవాలి అని చెప్పి ఇంకా సరదాగా షూటింగ్ అది వీడియో అయితే తీసిన అనమాట. ఇంకా డెకరేషన్ ఐటమ్స్, ఇంకా బుగ్గలుది బొమ్మలు, ఇంకా చాలానే ఉన్నాయి ఐటమ్స్ అయితే. చూస్తున్నా కొద్దీ చూడాలనిపించింది. ఇంకా ఇవైతే 20 రూపీసే ఏది తీసుకున్నా కానీ. ఇంకా బ్యాగ్ బ్యాగ్ అని ఇప్పిస్తా అన్నాడు, చివరికి కింద ఒకటి ఉంది అని చెప్పిండు. పోయే వరకు అది లేనే లేదు, ఇప్పినే లేడు నాకు బ్యాగ్. ఇంకా చెరుకు రసము ఇంకా తాగుకుంటా షాపింగ్ అయితే వేయొచ్చు. ఇంకా కిందకైతే వచ్చేసినాం. ఇక్కడ ఒక చిన్న బాబు గాంధీ వేషం వేసుకొని కూర్చున్నాడు. పాపం డబ్బులు వేద్దామంటే నా దగ్గర చిల్లర లేకుండే. ఇంకా వచ్చేటప్పుడు అయితే మెహందీ డిజైన్స్ది కనిపించింది. అదైతే ఒక్క అచ్చు 20 రూపీస్ తీసుకుంది. అట్లా నేను 5 ఫింగర్స్కి ఇంకా ఒక అచ్చు మొత్తం 6 వేయించుకున్నా. ఇంకా దానికైతే మనకు 120 రూపీస్ పడ్డది. కానీ మంచిగా అనిపించింది. ఇంకా ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ కొంచెం నాకు వేసుకోవాలనిపించింది. ఇంకా నేనైతే వేసేసుకున్నాను అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నా ఇట్లా, మళ్ళీ చూడంగానే నాకు మంచిగా అనిపించింది వేయించుకోవాలని. ఇంకా మా ఆయనని అడిగి అయితే వేయించుకున్నా. మా ఆయన కూడా ఏమనలేడు, వేసుకో అని చెప్పిండు. ఇంకా బాగుంది కదా డిజైన్స్ అయితే ఫుల్ ఉండే. నేను ఒకటి ఏమంటే ఆమె ఒకటేసింది, అయినా సరే ఈ డిజైన్ కూడా బాగుంది. ఇంకా మీరు చెప్పండి ఎట్లుందో డిజైన్, కామెంట్ చేయండి. ఇంక ఇది ఆరడానికి కూడా టైం ఎక్కువ పట్టలేదు, కొద్దిసేపట్లో ఆరిపోయింది అనమాట. ఇంకా చూడాలి అది ఎన్ని రోజులు ఉంటుందో. ఇంకా అయిపోయింది. డిజైన్ చూసిరా ఎంత బాగుంది కదా. ఇంకా కీ చైన్స్ది కొనుక్కోమని చెప్పిన మా ఆయనకి, ఇంకా 100 రూపీస్ చెప్పిండు. అది 50 రూపీస్కి ఇస్తే తీసుకుందాం అనుకున్నా. అంటే మా ఆయన బండి తాళం ఎక్కడ పడితే అక్కడ పడేసి గంట ఎత్తుకుతాడు, అందుకే అది తీసుకో అంటే తీసుకోలేడు. ఇంకా మా పిల్లలు ముఖాలకు మాస్కులు అడిగితే ఇంకా ఇప్పియడానికి ఆగినాము. అడిగితే ఆయన 50 100 రూపాయలు ఒక్కటని చెప్పినాడు. ఇంకా అక్కడైతే తీసుకోలేము. మళ్ళీ ముందుకు పోతే ఇంకా అక్కడైతే 50కి 2 ఇచ్చిర్రు. ఇంకా అవైతే తీసుకున్నాం అనమాట. 2 తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేసినాం. ఇక మా టామీ వాళ్ళు మాస్కులు చూసి అది దగ్గరకు వచ్చి చూస్తుంది ఏందా అని. ఫస్ట్ అది ఏమనుకుందో ఏమో, ఇక మా పిల్లలు దాన్ని చూసి మళ్ళీ మళ్ళీ అంటే ఇంకా అది వాళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఇదన్నమాట ఇంకా జాతర విశేషాలు. ఇక మా పిల్లలైతే గన్నులు ఒకటి గన్ను కొనుక్కున్నాడు, ఒకడేమో అదేదో కత్తి అంట, బాహుబలి టైప్ ఉంటుంది కదా కత్తి, అలాంటిది కొనుక్కుండు. ఇంకా 2 మాస్కులు కొనుక్కుండు. ఇక నేనైతే గాజులు కొనుక్కున్నా. ఇక ఇంటికి వచ్చినాక మా వాళ్ళు స్టార్ట్ చేసిర్రు, మొత్తం ఏడి ఆడ పడేసిర్రు. ఇంకా మాస్కులు చూడండి వాటి అవతారాలు. ఇంకా నేనైతే గల్లగూరి ఒకటి కొనుక్కున్నా. ఇంకా చెప్పినా కదా గాజులు కొనుక్కున్నా అని, ఇంకా అవి ఇవే అనమాట స్టోన్స్వి. ఇవి ఎన్ని రోజులు ఉంటాయో కూడా తెలియదు నాకు. ఇంకా 2 జతలు అయితే తీసుకున్నా, బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి వేసుకోవడానికి. ఇంకా డ్యూటీకి వెళ్తేప్పుడు వేసుకోవడానికి, సింగిల్కి అయితే వేసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.